Hi hello welcome back to Chinnu talks అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి.
Hi friends, welcome back to another video.
అందరు వీడియో అంటండి, అంతేలే. ఆ పాప చెప్పింది కూడా కరెక్టే కదా, మనందరి వీడియోనే కాబట్టి ఆ పాప చెప్పింది కూడా కరెక్టే. ఇది వచ్చేసి మా ఊర్లో, మాది, నేను పుట్టి పెరిగింది పక్కా పల్లెటూరు విలేజ్ అని నేను చాలాసార్లు మీకు చెప్తూనే ఉన్నాను కదా. ఇదైతే మా ఊరండి. చుట్టూ పొలాలు, చుట్టూ కొండలు, మధ్యలో మా ఊరు ఉంటుందండి. నేచర్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అట్లా ఉంటుంది. ఇక్కడైతే సన్నగా తుంపర పడతానే ఉంది, కనిపిస్తుంది అనుకుంటా మీకు వీడియోలో కూడా. సన్న తుంపర రాలుతూ ఉంది. ఒక పక్క మా ఊర్లో ఉట్టి సంబరం జరుగుతూ ఉంది. ఇక్కడ మా అన్నయ్యని కూడా చూడొచ్చండి మీరు, అక్కడ కనిపిస్తున్నారు కదా. ఎల్లో షర్టు ముందర ఉండేది మా అన్నయ్య, ఎల్లో షర్టు మా అల్లుడు. అదే వాళ్ళు డాడీ అన్న అబ్బా కొడుకులండి, తండ్రి కొడుకులు. అక్కడైతే మా ఊర్లో ఉట్టి కొట్టే సంబరం అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారు. ఈసారి కొంచెం తక్కువేనండి. ఒక లోడు బంకమట్టి తెచ్చేస్తారు, అక్కడ తోలేసి ఇంకా ఒక కట్టి కాదమ్మా, అది రాడ్డు.
కట్టికి గ్రీజ్ పూస్తారు.
మామూలుగా ప్రతిసారి ఒక కొయ్య లాంటిది నాటేవాళ్ళు. ఈసారి కొయ్య అవైలబుల్గా లేదు కాబట్టి ఈసారి అయితే ఒక పైపు నాటి పైపుకి గ్రీస్ పూసేశారండి. జారిపోతుంది, పైకి ఎక్కితే జారిపోతుంది, అలాంటిది గ్రీస్ పూసేశారు. ఇంక ఇక్కడైతే మా అమ్మ అనమాట. మా అమ్మ మధ్య మధ్యలో ఎంట్రీ ఇస్తూ ఉంటుంది, కనిపిస్తుంది మా అమ్మ. మా అమ్మ ఊరు మొత్తం అక్కడే ఉంటారండి. ఇదిగో మా అన్న చూడండి, మా అన్న చూడండి, మా అన్నతో భలే ఫన్నీగా ఉన్నింది ఈ వీడియోలో చూడండి. మా అన్న మీద అసలు అట్లా చేతులు పెట్టుకొని నిలబడుకుంటే మా అన్న మీద మా తమ్ముడు ఎక్కుతున్నాడండి. మా పిన్ని కొడుకు ఎక్కుతున్నాడు మా అన్న పైన. ఒకరి మీద ఒకరు. తిరుమలేష్ మామ అదో మా తమ్ముడు ఎక్కాడా, మా తమ్ముడు పైన ఇంకొకడు. అట్లా మా అన్న భుజాలు అయితే రెడ్గా అయిపోయినాయి పాపం. నాకైతే బాధ అనిపించింది. కానీ పండగ కదా, సంవత్సరానికి ఒకసారే కదా, ఏం చేయలేం, అలా అయిపోయింది. ఇక్కడైతే మా బుడ్డంకాయ మా పాప లేసింది పైకి, అక్కడ కూర్చొని ఉండింది, ఇప్పుడైతే పైకి లేసింది. సాంగ్స్ ఫుల్ సాంగ్స్ పెడతారండి. మధ్యలో ఒకసారి యాడ్ చేస్తాను చూడండి మీరు కూడా. సాంగ్స్ ఫుల్ సాంగ్స్ పెడతారు. ఈ డాన్సులు వేసుకుంటా అక్కడున్న వాళ్ళందరూ నాకు ఆల్మోస్ట్ తమ్ముళ్ళు తమ్ముళ్ళు తమ్ముళ్ళు. మా అన్న ఒక్కడే ఉన్నాడు, మిగిలిన వాళ్ళంతా నాకు తమ్ముళ్ళే అండి. తమ్ముళ్ళు, తర్వాత మా మేనమామ కొడుకులు, అంటే కొడుకు వరుస అవుతారు. సాయి కుమారు, సాయి ప్రసాదు, సాయి చరణ్ అని వీళ్ళు ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళంతా నాకు అక్కడ ఉన్న వాళ్ళు తమ్ముళ్ళే. మా అన్న ఒకడు ఇంకా పెద్దవాడు కాబట్టి అన్న ఉన్నాడు, ఇంకా ఉన్న వాళ్ళంతా నాకు తమ్ముళ్ళే.
ఊర్లో అయితే భలే చేస్తారండి. వినాయక నిమజ్జనం కూడా ఉంది, అది కూడా ఒకటి పెడతాను మీకోసము. ఆ వీడియో కూడా తీసాము. ఇక్కడ కూర్చోండేది వచ్చి అల్లుడు అవుతాడండి, స్పీకర్ పైన కూర్చున్నాడు. అవే అండి స్పీకర్లు. అలాంటి స్పీకర్లు 2 స్పీకర్లు పెట్టారు. అందులో రెండిట్లో సౌండ్ వస్తుందంటే ఇంకా ఏమాత్రమో మీరు చెప్పాలి, ఇంకా అంత గట్టిగా వస్తుంది. ఆ పైన ఉంది కదా, అదేదో ఒకటి ఉంది చూడండి, అది కూడా ఒక సౌండ్ స్పీకర్ లాగా చాలా అంటే చాలా సౌండ్. ఇది మా అక్క అండి. మా అక్క ఇందాక చెప్పాను కదా మా కొడుకు వరుస అవుతారని, వాళ్ళ మమ్మీ అన్నమాట. అంటే మా అక్క, మా అక్క పేరు లలిత. మా అక్కకి ముగ్గురు కొడుకులు. వాళ్ళే ఇందాక నేను చెప్పింది వాళ్ళే. నాకు ఇంకా మా అక్క అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, అక్క కొడుకులు నాకు కూడా కొడుకులే అవుతారు. తను అక్కడ వచ్చింది అయితే మా అమ్మ వరుస అవుతారండి. ఇంకొక చెక్స్ బన్నీని వేసుకోండేది వచ్చేసి చిన్నాన్న అవుతారు. ఇదిగోండి చూడండి, మనం ఇక్కడ సంబరాల్లో మునిగిపోయి ఉంటే అక్కడ చూడండి ఉట్టెక్కే కొట్టడానికి ఎక్కేసి వెళ్ళిపోతా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు, వెళ్ళిపోయినాడు రాము, వెళ్ళిపోయినాడు రాము, వెళ్ళిపోయినాడండి పైకి.
రాము.
డాడీ వచ్చినాడమ్ము. రాము పైకి ఎక్కేసాడండి, రాము పైకి ఎక్కేసాడు.
కానీ మళ్ళా దిగు దిగు అని అన్నారు.
ఇంక దిగు దిగు అనకముందే ఈ మాదిరి తాడంతా ఈ పక్క ఆ పక్క తాళ్ళు ఊపిచ్చేసరికి పాపము పైనుంచి పడిపోయాడు. కానీ ఏం కాలేదులేండి, ఆ వినాయకుడి దయ వల్ల ఏం కాలేదు.
గ్రీజ్ కాబట్టి జారిపోతుంది.
అలాగా అట్లా తాళ్ళంతా ఊకిచ్చేస్తున్నారు. పడిపోయినాడండి పాపం, బిడ్డ పడిపోయినాడు. కానీ ఏం జరగలేదులేండి. మళ్ళీ స్టార్ట్ చేశారు, మళ్ళీ ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు.
ఎక్కేవాళ్ళు కూడా ఎక్కాడు ఇప్పుడు రాము అన్న, నీళ్ళు కొట్టేస్తాడు ఫోర్స్గా.
<laughs> మా అన్నయ్య అట్లా బకెట్ పెట్టుకొని ఉన్నాడు చూడండి. బకెట్ పెట్టుకొని ఎక్కే వాళ్ళని ఎక్కనివ్వకుండా వాళ్ళ మొహాలకే నీళ్ళు కొడతా ఉన్నాడు. అక్కడ నీళ్ళు కొట్టేదే మా అన్నయ్య అండి. నాకు వన్ అండ్ ఓన్లీ ఒక బ్రదరు, అంటే నేను మా అన్న ఇద్దరమే. ఇంకా మాకు ఇంకా ఆ చెల్లెలు కానీ తమ్ముడు కానీ లేరు, నేను మా అన్న ఇద్దరమే అండి. అదిగో మా అన్న <laughs> బకెట్ నెత్తిన పెట్టుకొని మా తమ్ముడితో ఫుల్ ఫన్ ఉండే అండి. మా తమ్ముడు పళని అనేసి మన లైవ్ పెట్టినప్పుడు కూడా ఒక్కొక్కసారి లైవ్లో కూడా వస్తూ ఉంటాడు, మీరు గమనించవచ్చు కావాలంటే. పళని రాయల్ అని అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఇదిగో చూస్తున్నారా, ఎక్కే వాళ్ళని కూడా ఎక్కనివ్వరండి వాళ్ళు. చూడు బురదలేకి పడుకోబెట్టి మరీ దొల్లిచ్చేసి, అబ్బా నానా ఘోరాలండి మా అక్క మీదకి అయితే మరీను.
నిక్కి నడిచేన్నాడు మా మామ.
నిక్కీని కూడా మర్చిపోయినానండి, అప్పుడు నేను వీడియో తీయలేదు. నేను వచ్చి ఒక సైడ్ కూర్చొని ఉన్నాను. ఆ సైడ్ కూర్చొని ఉన్నప్పుడు ఏం చేశారంటే, మా బాబు నా దగ్గర కూర్చొని ఉంటే ఈ స్పీకర్ పైన కూర్చొని ఉన్నాడు చూడు, నాకు అల్లుడు అవుతాడని చెప్పాను కదా, వీడొచ్చి మా రాజుని ఎతకపోయి ఆ బురదలో వేసేసాడండి. వాడికి అలవాట్లేదు కదా, ఏడుస్తాడని భయపడినా. విష్ణు చూడండి, విష్ణు వాళ్ళ నాన్న మీద ఎక్కాడు.
వాళ్ళ నాన్న కాదు, వాళ్ళ నాన్న కాదు, ధనుంజి పైన ఎక్కినాడు. వాళ్ళ నాన్న పైన కూడా ఒకసారి ఎక్కుతాడు. మా అన్న ఎక్కేస్తున్నారని గబా గబా ముంచి ముంచి పరిగెట్టి పరిగెట్టి నీళ్ళు పోస్తున్నాడు.
రామన్ అయితే ఫోర్స్ పోస్తాడు.
అస్సలు నిజంగా ఫుల్ ఫన్ ఉండే.
చూడు చూడు ఎటు పోస్తాడు.
ఆ రియల్ వాయిస్ పెట్టుంటే బాగుండు, కానీ ఇది సౌండ్లు ఎక్కువ వస్తూ ఉండే, అందువల్ల రియల్ వాయిస్ ఇవ్వలేదు. రియల్ వాయిస్ ఇచ్చుంటే మీకు చాలా బాగా అనిపించేది. అక్కడ అరుపులు, కేకలు, పాటలు అంటే కాపీరైట్ వస్తుందేమో అని మళ్ళీ ఇంక నేను రియల్ వాయిస్ ఇవ్వలేదు. రియల్ వాయిస్ ఇచ్చుంటే బాగుండేది, కానీ ఇంకా అది ఇవ్వలేదు. ఇంక మా పోయినసారి ఇంకా బాగా చేశారు, అప్పుడైతే నేను పోలే. మా తమ్ముడు చూడండి, నీళ్ళు చూడండి ఎట్లా చేస్తున్నాడు. తనే పళని అంటే చూడండి, అక్కడ ఏదో
జగ్గు పట్టుకొని డాన్స్ చేస్తున్నాడు.
జింగ్ చెక్క జింగ్ చెక్క అని ఏదో సాంగ్ వస్తా ఉంటే దానికి చేస్తున్నాడు స్టెప్పులు. మా తమ్ముడు అంటే తమ్ముడు కాదు చూడు, ఆ బురద నీళ్ళు ఎత్తి అందరి మీదకి చల్లుతాడు. మా అన్న అయితే మా తమ్ముడి మీదకి కట్టెత్తుకొని పోయేది, అరే ఆపరా ఆపరా అని. అది కూడా వస్తుందిలేండి. చూడండి మా అన్న భుజాలు ఎర్రగా అయిపోయి పాపం అప్పుడప్పుడు నీళ్ళు పోసుకుంటా ఉన్నాడు. ఆ భుజాల మీద బాగా అది మట్టి కదా, మట్టి ఈపు మీద ఉండడం వల్ల వీళ్ళంతా కాళ్ళు పెట్టడం వల్ల అది అలాగా అచ్చులైపోయేదన్నమాట. అందరికీ అలానే ఉన్నిందిలేండి, మనం ఒకరినని చెప్పకూడదు. కాకపోతే మా అన్న కాబట్టి నేను చూశాను కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఇంక ఇంటికి వెళ్ళి స్నానం చేశారు కాబట్టి వాళ్ళకి చూడలేదు కాబట్టి అని చెప్తున్నా. అదో మా తమ్ముడు చూడండి, మా తమ్ముడికి స్టెప్పులే స్టెప్పులండి.
అందరినీ పడగొట్టేనాడు,
అబ్బో పడిపోయి మా విష్ణు కూడా పడిపోయినాడు పాపం బిడ్డ.
అందరినీ పడగొట్టినాడు పల్లి అన్న.
మా విష్ణు పడిపోయినాడు, మా తమ్ముడు దో మా అన్న చూడు పట్టుకున్నాడు అన్నీ. అయ్యో చిన్న చిన్న క్లిప్స్ నేను మిస్ చేసేసిన, మంచి మంచి అప్పుడు తీయట్లేదు నేను. నేను ఒక కెమెరామ్యాన్ అండి, నా పేరు కెమెరామ్యాన్. ఆ కెమెరామ్యాన్ గంగతో రాంబాబు. ఇంకైతే మ్యూజిక్ వస్తుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా తమ్ముడు ఎవరైనా దగ్గరికి వస్తే బురద వేసేస్తాడు.
మాతో కూడా డాన్స్ చేస్తాడు.
మా అన్న చూడండి, మా తమ్ముడి మీద కట్టెత్తుకున్నాడు. మా అన్న చూడండి.